హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి తను వేసిన పథకంలో తానే బలి కావాల్సి వచ్చింది అంటున్నారు. ఇది నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను వీటిలో నుంచి తీస్తున్నాను 10 cards. 1 2 3 4 5 6 7 8 9 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది first one. Second one seven of wands energy అయితే వచ్చిందండి. థర్డ్దేమో జడ్జ్మెంట్ వచ్చింది. ఫోర్త్ వన్ ఏమో పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఫిఫ్త్దేమో సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. సిక్స్త్దేమో డెవిల్ కార్డ్ వచ్చింది. డెవిల్ని షో అప్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను. Seventh one page of pentacle వచ్చింది. ఎయిత్దేమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. టెన్త్దేమో నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, ఎన్ చక్కా ఉండేదండి మీ ఇద్దరి యొక్క పెయిర్ అనేది. మీరు వారు కలిస్తే మీ జంట అనేది చాలా బాగుండేది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా కూడా. అలాంటి మిమ్మల్ని, మీకు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ని తనైతే వదులుకొని ఒక బ్యాడ్ రిలేషన్లోకి, చెడ్డ అలవాట్లు, అంటే ఇక వాళ్ళకి లేని అలవాటు ఇది ఉంది ఇది లేదు అనే వ్యక్తులు కారండి వాళ్ళు. అంటే drugs, alcoholic, extra marital affairs అన్నీ ఉన్న వాళ్ళతోటి సఫిషియెంట్గా ఉన్న పర్సన్ని మిమ్మల్ని వదిలేసుకొని వారిని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. మీరు మీ పర్సన్ తోటి లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. 4 ఇయర్స్ నుంచి మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. ఇద్దరికీ కూడా ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మధ్య మధ్యలో తన నుంచి మీకు ప్రపోజల్స్ వచ్చినా ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్సే తప్ప ఒక ఔన్నత్యం ఉన్న పర్సన్ లాగా పర్సన్ అయితే బిహేవ్ చేయలేదు. మీరు తనతోటి ఉండడానికి లైఫ్ లాంగ్ ఉండడానికి మీరు ఇష్టపడి తన లైఫ్లోకి వెళ్ళడం, మ్యారేజ్ చేసుకోవడమైనా లేదా లివింగ్లోకి వెళ్ళడమైనా చేశారు. కానీ ఆ వ్యక్తి మీ దగ్గర ఉన్న సంతోషాన్ని అంతా వదులుకొని తను కష్టాన్ని చూజ్ చేసుకొని వెళ్ళారు. అంటే వారితోటి ఉంటేనే సుఖంగా ఉంటుంది, మీతోటి ఉంటేనే ఇలా కష్టపడాల్సి వస్తుంది, నాకు నీ దగ్గర ఉంటే ఎలాంటి న్యాయం అనేది జరగదు, జడ్జిమెంటే జరగదు, నాకు అసలు లైఫే లేదు అని మిమ్మల్ని అవమానించుకుంటూ నిందించుకుంటూ ఆ వ్యక్తి చాలా హేళన అయితే చేశారండి. అలా చేసినందుకు ఎవరి తవ్వుకున్న గోతిలో వారే పడాల్సి వస్తుంది అని అంటారు కదా, అలాగా మీ వ్యక్తి యొక్క పరిస్థితి అయితే అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు తను తవ్వుకున్న గోతిలో తానే పడడం అయితే జరిగింది. ఇప్పుడు అక్కడ ఆ వ్యక్తికి న్యాయం అనేది జరుగుతలేదు, ఇంజస్టిస్ అనేది జరుగుతుంది. అందువల్ల ఆ వ్యక్తికి ఇప్పుడు మీకు చేసిన అన్యాయము, మీరు వారి కోసం చేసిన సాక్రిఫైజెస్ అన్నీ కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ చేయాలి, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనిపిస్తుంది ఆ పర్సన్కి. కానీ మీరు మీ దగ్గరికి వస్తే డబ్బు కోసం వెళ్ళావు కదా, అక్కడ లేవా అని మీరు తనని నిందిస్తారని, తనని హేళన చేస్తారని, తనని అవమానిస్తారని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ అన్నీ సఫిషియెంట్గా లేవా, మళ్ళీ నా లైఫ్లోకి ఏ మొహం పెట్టుకొని వచ్చావు, నాకు లైఫ్ పైన హోప్స్ అనేటివే లేకుండా చేసావు, నా పైన నాకు నమ్మకం అనేది, కాన్ఫిడెన్స్ అనేది పోగొట్టుకునేలాగా చేసావు, నీ వల్ల నేను జీవితంలో ఒక విరక్తి స్టేజ్ అనేది చూశాను, అందుకు కారణం నువ్వు, నువ్వు మ్యారేజ్ బంధంగా నా లైఫ్లోకి వచ్చావు, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పరంగా నా లైఫ్లోకి వచ్చావు, కానీ నువ్వు నాకైతే తీరని ద్రోహం అయితే చేశావు అని మీ వ్యక్తిని మీరు నిలదీస్తారని, మీరు ఇందులో కొందరు ఎలా అంటే కొందరు విడో స్త్రీలు, అంటే కొందరు అది అంటే భర్తలు ఎక్స్పైర్ అయిన వాళ్ళు కూడా కనబడుతూ ఉన్నారండి. కొందరేమో భార్య ఎక్స్పైర్ అయిన వాళ్ళు కూడా కనబడుతూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇస్తానే ఆ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. అంటే ముందు చెప్పింది ఒకటి, తర్వాత మళ్ళీ తను చేసింది ఒకటి అన్నమాట. తాను ఇంకా మీకంటే బెటర్ లైఫ్ ఉంటుందని వారి లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అలా చేసి మీకైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏది చెప్తే అది నమ్మి, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అని అంటే అలా మెయిన్గా తన యొక్క ఫ్యామిలీ మీ బంధాన్ని కాలదన్నుకోవడానికి 100% వాళ్ళే కారకులు అయ్యారు. వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మారు. వాళ్ళు ఇది నంది అంటే అది నంది అని నమ్ముతారు మీ పర్సన్. అది పంది అంటే అది పంది అని నమ్మేలాంటి వ్యక్తి. తనకి నిజానికి అబద్ధానికి తేడా తెలియదు. ఆ అబద్ధాలని కూడా నిజాలుగా చేసి ఒక స్టోరీ లాగా అల్లేస్తే నమ్మే వ్యక్తి మీ వ్యక్తి. అందువల్లనే రాక్షస నేచరు, ఆ ఎక్స్ట్రా ఎఫైర్స్ ఉన్న ఆ పర్సన్ని, డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్ని చూజ్ చేసుకొని వారితోటి లస్ట్ ఎనర్జీ కార్యక్రమాలన్నీ మీ కళ్ళ ముందే ఆ పర్సన్ అయితే చేయడం అయితే జరిగింది. అందువల్ల మీరు ఆ పర్సన్ని వదులుకోవాల్సి వచ్చింది. అది కూడా మీరు వదిలేలాగా ఆ వ్యక్తి ప్రవర్తించి చూపెట్టారు. చూపెట్టి మీకు జీవితం మీద విరక్తి అనేది కలిగించారు. కలిగించి మీ అంతటగా మీరు వెళ్ళిపోయేలాగా మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేసి డబ్బు లాక్కొని వాళ్ళ చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి మిమ్మల్ని తిట్టించడం, మిమ్మల్ని హేళన చేయడము, మీ పైన అమానుషంగా ప్రవర్తించడం, లేదా మీ లైఫ్లో మీకు కిడ్స్ ఉంటే వాళ్ళని కూడా ఆ పర్సన్ అయితే అంత బాగా ఏం చూసుకునే వాళ్ళు కాదు. దయా దాక్షిణ్యం, కాఠిన్యం అనేది కూడా లేకుండా చాలా క్రూరంగా ప్రవర్తించే వ్యక్తి అన్నమాట. మీ పైన మీ యొక్క పిల్లల పట్ల కూడా చాలా చాలా అమానుషంగా ప్రవర్తించేవారు. ఎప్పుడు కూడా తను వచ్చి మీకు అంటే బాగా ఉన్న నీటిలో ఆ రౌతులు అనేటివి వేస్తే అలలు అనేటివి వస్తాయి కదా, అతను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కూడా అలాగా చేసేవారండి. గతంలో కూడా చేసుకుంటూ ఎప్పుడు డిస్టర్బెన్స్ చేసే పర్సన్ అన్నమాట. తనకు కావాల్సింది ఏంటి మీరు ఇవ్వలేకపోతూ ఉన్నారు అనడం, లేదంటే మిమ్మల్ని నిందించడం, అవమానించడం, మీ వల్ల తనకి ఆఫర్స్ అన్నీ, లైఫ్లో ఆఫర్స్ అన్నీ కాలదన్నుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి, మీరు ఉండడం వల్లనే రావడం లేదు, మీరు ఒక నష్టజాతకురాలు అనే పర్పస్లో మీ పర్సన్ మిమ్మల్ని అనేవారన్నమాట. అంటే మళ్ళీ ఇంకొకటి, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ యొక్క పేరెంట్స్ యొక్క స్టేటస్ని తీసి మిమ్మల్ని మాటలు అనడం, అంటే మీ యొక్క ఫాదర్కి కానీ మదర్కి కానీ సరి అయిన జాబ్ లేదు, మాకు స్టేటస్ ఇంత అంత అని తను కళ్ళబొల్లి మాటలు చెప్తూ మిమ్మల్ని నిందించేవారు. కానీ ఆ వ్యక్తి మీకు ఎప్పుడు కూడా ఒక సింగిల్ ఎంపీ పెట్టడం అయితే చేయలేదండి. మీవన్నీ లాక్కున్నారు. ఆడవారైనా మగవారైనా మిమ్మల్ని నిందిస్తూ మీ సొమ్ము తినేవారే కానీ మీకు ఒక చిల్లి గవ్వ కూడా పెట్టని వ్యక్తి. ఇలాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తితోటి మీకు బంధం అనేది ఏర్పడింది. ఎప్పుడు ఆ వ్యక్తి పగటు కలలు కనుకుంటూ అబద్ధాలకు లొంగిపోతూ ఉంటారు. మీ ఆ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు డివైన్ పంపించారంటే అతను మీరు సోల్మేట్స్ అండి. మీరిద్దరు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా మీరు మళ్ళీ కలుసుకోవడం అయితే జరుగుతుంది. మీ బంధం అయితే విడిపోదు. మీరు ఇప్పుడు మీ యొక్క గొడవ కూడా మీది కోర్టులోనైనా లేదా పెద్ద మనుషుల చుట్టూ తల కూడా తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు మీరైతే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ మీ వర్క్ పైన మీరు ఫోకస్గా ఉన్నారు. ఆ పర్సన్ని పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. ఆ పర్సన్ మీకు అప్పుడప్పుడు ప్రపోజల్ పెడుతున్నారు. అంటే 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి అలా ప్రపోజల్స్ ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు మేఘ సందేశం లాంటిది అయితే అందించడం అయితే చేస్తూ ఉన్నారు. బట్ మీరు అవన్నీ ఏవి కూడా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆ వ్యక్తి వస్తే తిన్నగా ఉంటారా లేదా, గతంలో ఏమేం చేశారో అకృత్యాలు మళ్ళీ వాటికే పాల్పడతారా ఈ వ్యక్తి అని మీరైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తను కమిట్మెంట్ ఇస్తా అన్న మీరు కూడా నమ్మట్లేదు. ఎందుకంటే తను మీకు ఎప్పుడు కూడా ఒక స్టెబిలిటీ, ఒక స్టబన్ కమిట్మెంట్ అయితే ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, అప్పటి మట్టికి ఓకే అనడం, తర్వాత నీ దారి నీది నా దారి నాది అనడం, ఇలా చేసేవారన్నమాట. మీ ఇద్దరి బంధం అయితే ఏర్పడైతే ఒక 10 years above అవుతుంది. మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా ఏదైనా కూడా. అందువల్ల మీరు ఇప్పుడు ప్రజెంట్ మీరైతే జీవించి ఉన్నదైతే కేవలం మీ యొక్క కిడ్స్ కోసమే, తన కోసం అయితే ఏం కాదు. ఇప్పుడు తను మిమ్మల్ని ఆప్షన్గా చూజ్ చేసుకున్నారు అంటే మీరు కూడా మీ పిల్లలకి లేకుండా పోతే తను ఇంకేమేమి అకృత్యాలు చేస్తారో, వాళ్ళకి ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఉండదు అనే వేళలో మీరు జీవించుకుంటూ చాలా కష్టాలు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. మీరు తన వల్ల ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. మీకు చేసిన ద్రోహాలే ఇప్పుడు ఆ పర్సన్కి కూడా తిరిగి వెళ్తూ ఉన్నాయన్నమాట. తనకి అక్కడ థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బలు అనేటివి తగిలాయి. అన్నీ లాక్కోవడమే, చీటింగ్ చేయడమే, ఎప్పుడు కూడా నువ్వెంత అంటే నువ్వెంత అనడము, ఆ పర్సన్కి ఎలా అంటే కేరింగ్ చూపెట్టకపోవడం, లవ్ చూపెట్టకపోవడం, ఇతను లస్ట్ ఫుల్గా వాళ్ళని యూటిలైజ్ చేసుకుంటే వాళ్ళు కూడా లస్ట్ పరంగానే అతన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే నువ్వు నాకేమిస్తావో నేను నీకు అదే ఇస్తాను అనేవాళ్ళు అనమాట. మీలాగా సాక్రిఫైస్ చేసుకుంటూ ఆల్ ఇన్ వన్గా వాళ్ళకైతే డెడికేటెడ్ అయితే చేయడం లేదు. మీ యొక్క వ్యక్తిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతూ ఉన్నారు. చాలా కండిషనల్గా ఉంచుతున్నారు, చాలా కండిషన్స్ అనేటివి పెడుతూ ఉన్నారు. ఇప్పుడు తనకి అర్థమవుతుంది మీ యొక్క అన్కండిషనల్ ప్రేమ, మీరు వాళ్ళతోటి ఎలా మెల్ట్ అయి ఉండేవారు, ఎంత బంధం విలువ అనేది చెప్పేవాళ్ళు, ఎంత డెడికేటెడ్గా ఉండేవారు అని ఇప్పుడు ఆ వ్యక్తికి అయితే అర్థమవుతుంది. ఈ పర్సను థర్డ్ పార్టీకి ఎన్ని గిఫ్టులు ఇచ్చినా కూడా థర్డ్ పార్టీ అయితే ఏం పడిపోవట్లేదు. ఇస్తే తీసుకోవడమే, అంటే అందులో వేయడము అంటాం కదా, హుండీలో వేసినట్టే అనేసి అంతే. ఇక నీ దారి నీది, తర్వాత నా దారి నాది. మిమ్మల్ని మీ వ్యక్తి కూడా అలాగే చేశారు. ఈ థర్డ్ పార్టీని మీ పర్సన్ ఏదైనా క్వశ్చన్ చేసినప్పుడు నాకేంటి ఇలా చేస్తున్నావు, నమ్మక ద్రోహం, నేను నీకు అన్ని సఫిషియెంట్గా ఇస్తున్నాను కదా అని అప్పుడప్పుడు మీ వ్యక్తి క్వశ్చన్ చేసి నిలదీయాలని ఆ థర్డ్ పార్టీని అయితే అనుకుంటారు. అనుకున్నప్పుడు థర్డ్ పార్టీ చాలా క్లెవర్ అండి. మీరు మీ వ్యక్తికి ఇలాంటి ద్రోహమే మీరు చేశారు కదా, అదే ద్రోహం ఏం చేస్తే ఏంటి అని అడుగుతుంది అన్నమాట. అందువల్ల కూడా మీ యొక్క వ్యక్తి అయితే బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. సరి అయిన ధైర్యం అనేది చేసి తనని నిలదీయలేకపోతూ ఉన్నారు. తను చెప్పే మాటల్ని కూడా ఈ పర్సన్ ఇప్పుడు నమ్మట్లేదు. గతంలో ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ ఉండేదండి. అంటే మీ యొక్క వ్యక్తి 35 నుంచి 48 మధ్యలో ఉన్నా కూడా తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే యుక్త వయసు ఉన్న పిల్లలు, ఎట్లా 15 ఇయర్స్ నుంచి వెళ్ళి 20 ఇయర్స్కి మధ్యలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటాయో చాలా దూకుడు స్వభావంతో ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ యొక్క హీరోయిజం అనేది చూపెట్టుకోవడమే, వాళ్ళకి ముందు వెనకాల ఏది కూడా అర్థం కాదు. ఎప్పుడు ఎక్స్పోజింగ్కి ఎక్కువగా ఇష్టపడతారు. వాళ్ళ యొక్క గుర్తింపు అనేది ఇష్టపడతారు. మీ వ్యక్తి కూడా అలాగే గుర్తింపు కోసం తాపత్రయపడ్డారు. పడి మిమ్మల్ని అయితే మిస్సింగ్ అయితే చేసుకున్నారు. మీ యొక్క ట్రూ లవ్ ఎమోషన్స్ని ఏవి కూడా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు వారి యొక్క ప్రేమని హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. నేను తవ్వుకున్న గోతిలో నేనే పడ్డాను, నేను ఏది ఇస్తే నాకు అదే తిరిగి వచ్చింది, నేను ఆలోచించలేదు, నువ్వు నాకు ఎంతో చెప్పావు, వద్దు అలాంటి లైఫ్లోకి వెళ్ళొద్దు, అది ఒక స్నేక్ ఎనర్జీ ఉన్న బంధము అని మీరు పదే పదే చెప్తూ వచ్చారు. అంటే పాముకు పాలు పోసినా అది విషమే కక్కుతుంది. మీకు ఏ రోజైనా వాళ్ళు కీడ అనేది తలపెడతారు. మీరు అలాంటి రిలేషన్లోకి వెళ్ళొద్దని మీ యొక్క వ్యక్తికి, మీ పార్ట్నర్కి అయితే మీరు చెప్పడం అయితే జరిగిందండి. కానీ తను ఏమాత్రం కూడా వినలేదు. తన యొక్క ఫ్యూచరే చూసుకున్నారు. మీరు తన కోసం చాలా అడ్వెంచర్స్ అయితే చేశారండి, రిస్కులు కూడా చేశారు. మీరు ఒకవేళ లవర్స్ అయినంటే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడానికి ఆ గతంలో మీరైతే చాలా రిస్కులు అనేటివి కూడా ఫేస్ చేయడం అయితే జరిగింది. మీ యొక్క పేరెంట్స్ని కూడా మీరు ఒప్పించడానికి ముప్పు తిప్పల పడ్డారండి. అలా ఏరి కోరి ఆ వ్యక్తిని మీరు వివాహం అనేది చేసుకొని తన లైఫ్ పార్ట్నర్గా మీరు వెళ్ళినా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని పెట్టరాని కష్టాలు అయితే పెట్టడము, ఇబ్బందులకు గురి చేయడము, అసలు మీకు లైఫ్ పైన హోప్స్ అనేటివి లేకుండా వదిలేసుకునేలాగా మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఒకప్పుడైతే మీరు హోప్స్ అనేటివి కూడా వదిలేసుకోవడం అయితే జరిగింది. మీ పైన మీకు ఎలాంటి ఫ్రీడమ్ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది. తను చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతూ చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మీకు సరైన టైం కానీ కేరింగ్ కానీ ఏది కూడా ఇవ్వలేదు. అసలు మీ రిలేషన్ని తను పట్టించుకోలేదు. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మిమ్మల్ని హర్ట్ చేయడం, ఫ్లట్టి మాటలు అనడము, ఇబ్బందులు పెట్టడము, కావాలనే లిటరల్గా అవన్నీ చేసుకుంటూ వచ్చేవారనమాట. మీరు అంటే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకునేవారు. అంటే మీరు తనకి చాలా కష్టపడితే దొరికిన బంధం అయితే కాదు అండి. చాలా సులువుగా వారి లైఫ్లోకి మీరు వెళ్ళారు. అంటే వెతకపోయిన పిల్లి కాలికే తగిలింది అని అంటారు కదా, అలాగా తనుకి మీరు దొరకడం అయితే జరిగింది. దొరికిన దాన్ని తను మిస్యూజ్ అయితే చేసుకున్నారు. చేసుకొని ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. నేను నువ్వు లేకపోవడం వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నాను. నాకు ఇక లైఫ్ మొత్తం లేదు, అయిపోయింది. ఇక నేను ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది నేను చేస్తానా, ఇప్పుడు నాకు నీతోటి రీయూనియన్ కావాలని ఉంది అని అక్కడ ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేస్తే బాగుండు. ఇప్పుడు మీరు ఒక తన కళ్ళకి ఎలా కనబడుతూ ఉన్నారంటే ఒక యూనిక్ పర్సన్ లాగా, ఒక అమేజింగ్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు చాలా కెపాసిటీ అండ్ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ లాగా కూడా మీ వ్యక్తికి అయితే మీరు కనబడుతూ ఉన్నారు.
నేను ఇప్పటికీ కూడా నేను కంఫర్ట్ జోన్లోనే ఉన్నాను. నేను నా చుట్టూతో ఉన్న నెగిటివిటీని వదిలేసి నేను నీ లైఫ్లోకి రావాలంటే చాలా రిస్క్లు అయితే చేయాల్సి వస్తుంది. నాకు అంత కరేజ్ కూడా లేదు అని కూడా ఆ వ్యక్తి అంతటగా ఆ వ్యక్తి ఒప్పుకుంటూ ఉన్నారు. కానీ నా లైఫ్ మాత్రం నీతోటి ఉంటేనే ఫుల్ఫిల్ అవుతుంది, ఇది నిజం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అని కూడా అంటూ ఉన్నారు. మీతోటి గడిపిన ప్రతి క్షణం ఆ వ్యక్తి అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు కొన్ని రిస్కులు కూడా చేయాలని అనిపిస్తుంది, మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. తను ఉచ్చు అనేది వేయడం అనేది చేశారు, కానీ తాను వేసిన ఉచ్చులో తానే పడ్డారు. అందుకే అనుకుంటూ ఉన్నారు, నేను వేసిన పథకం నాకే రివర్స్లో వచ్చేసింది, నిన్ను వదిలించుకుంటే నేను థర్డ్ పార్టీ తోటి సెటిల్ అయిపోవచ్చు అనుకున్నాను, కానీ సేమ్ యాజ్ it ఈస్గా థర్డ్ పార్టీ కూడా అలాగే థింక్ చేస్తుంది. నన్ను వదిలించుకుంటే తను అనుకున్న లైఫ్ అనేది రీచ్ అవుతాను అని కూడా అనుకుంటూ ఉంది. నేను నీ విషయంలో చేసిన తప్పే థర్డ్ పార్టీ నా విషయంలో కూడా చేస్తూ ఉంది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దాం. 13 అండి, 13, 7, 29, 16, 18, 10, 6, 11, 2, 22, 30, 28, 4, 5, 1, ఇది రాలేదండి, 26, 17 ఇవి రావడం అయితే జరిగింది. లెటర్ వైజ్ డి లెటర్ అండి, H letter, N letter, E letter, B letter, O letter, K letter, F letter, G letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ కూడా వస్తే ఎన్ని వారాల్లో వస్తాయి, లేదంటే ఏ నెలలో వస్తుందో చూద్దాం. ఫిబ్రవరి వచ్చిందండి, జనవరి, September, March, April, November, 2 weeks, 3 weeks ఇవి రావడం అయితే జరిగిందండి. కొందరికేమో జూలై మంత్ చూపిస్తుందండి. రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దాము. వృశ్చిక రాశి, మిథున రాశి, వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి, మేషరాశి, తులారాశి, కర్కాటక రాశి, సింహరాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి.
లుక్ ఫర్ ఏ సైన్ అని వచ్చిందండి. మీకు ఏదో సైన్ అనేది వస్తుంది యూనివర్స్ నుంచి, బట్ మీరు దాన్ని గమనించడం లేదని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి, అప్పుడే మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయండి. ప్రశ్నలకు ప్రతి అది సమస్య మీ దగ్గర నుంచే ఉద్భవించింది, వాటికి సమాధానం కూడా మీ దగ్గరే ఉంటుంది. వెతకండి, వెతికితే దొరకందంటూ ఉండదు అనేది ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, అది నిజమండి. మనం అనుకుంటాము సమస్య ఒక దగ్గర అంటే పుండు ఒక దగ్గర ఉంటే మందు ఒక దగ్గర వేస్తే ఉండదు కదా. సమస్య ఎక్కడైతే ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఆలోచించండి. మీకు ఎవరి ద్వారా అయితే కష్టాలు వచ్చాయో మళ్ళీ వాళ్ళ వెతుక్కుంటూ వెళ్తేనే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరకడం అనేది జరుగుతుంది. There is something better. Me situations అనేటివి ఇలాగే ఉండవు. మీరు అనుకుంటారు కదా మేము మంచి రోజులు ఇక చూస్తాము, మా లైఫ్ ఇంతే అని, కానీ ఇలాగైతే ఉండవండి. సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయి. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్. మీ పరిస్థితులలో మీరు అంటే మిమ్మల్ని ఎదుటి వాళ్ళు డౌన్ఫాల్ చేయాలని చూసినా కూడా మీరైతే హైలోనే ఉంటారు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. బీ యాక్టివ్, ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండండి, డల్గా ఉండకండి. మీరు హై ఎనర్జీలో ఉంటేనే మీరు ప్రతి ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేయగలుగుతారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా పెండులం గారిని అయితే అడుగుదామండి. మీకు పాజిటివ్ సమాధానాలు రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా అవదా? మీరు ఇచ్చే సమాధానాలు, మీరు మీ పర్సన్ యొక్క నేము, వారి యొక్క ఫేస్ అయితే ఇమాజిన్ చేసుకోండి. 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. మీరు పాజిటివ్ థింకింగ్లో ఉండండి. ఈ కోరిక కాక ఇంకేదైనా నెగిటివ్ కోరిక అయితే కోరుకోకండి. మీరు ఇంకేది పాజిటివ్ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. నేనైతే మీ వ్యక్తితోటి రీయూనియన్ అనే అంటున్నాను. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude universe, gratitude, gratitude, thank you universe, thank you divine, thank you angels. Viewers యొక్క పర్సన్తో వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా? చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందండి. చెక్ అగైన్ అని వచ్చింది. వన్ మోర్ టైం అండి. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. Gratitude universe, gratitude, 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 gratitude. Viewers యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా? మీరు ఇచ్చే సమాధానాలు ఎస్ అని వచ్చిందండి. 100% మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ జరుగుతుంది. మీ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా మీకు కార్మిక్స్ అండి. ఆ కార్మిక్స్ ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. బాధపడాల్సిన పని అయితే లేదు. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.